శ్రీ శ్రీ కవియత్రి ఆటుకూరి మోల్లమాంబ గారి 584వ జయంతి సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని హై స్కూల్ సెంటర్ నందు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా శాసనసభ్యులు మోల్లమాంబ గారి విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలను చేస్తూ మన సంఘంలోని గొప్ప వ్యక్తులను స్మరించుకోవటం చాలా మంచి కార్యక్రమం అని అభినందించడం జరిగింది. గతంలో శాలివాహన సంఘానికి సంబంధించిన కమ్యూనిటీ హాలుకు 25 సెంట్లు కేటాయించారు. మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంలో అప్రూవల్ జరిపించి 25 సెంట్లు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఈ విషయాన్ని శాసనసభ్యులు సభాముఖంగా తెలిపారు. ఈ విషయానికి సంఘ పెద్దలు అందరూ హర్షధ్వానాలతో మహేష్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. కమ్యూనిటీ హాల్కు సంబంధించి కాసు మహేష్ రెడ్డి 25 లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తామన్నారు. పిడుగురాళ్ల పట్టణ శ్రీ వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మల్ల సంఘం అధ్యక్షులు ప్రొద్దుటూరి గురుప్రసాద్, ప్రధాన కార్యదర్శి బాడిస మస్తాన్రావు, కోశాధికారి కానాల వెంకటేష్.
సాయి శాలివాహన కుమ్మరి సంగరం వారి ఆధ్వర్యంలో ఈరోజు మల్లమాంబ గారి మరి ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి మనం అందరం విచ్చేసాం. నాకు గుర్తుంది, మొట్టమొదటిసారి ఈ రోడ్డు బ్రహ్మాండంగా విస్తరణ చేసినప్పుడు మొట్టమొదటి విగ్రహం శాలివాహన చక్రవర్తి గారి విగ్రహం మనం నెలకొల్పుకున్నాం. దాంతో మొదలుపెట్టిన మన ప్రయాణం ఈరోజు చూస్తున్నాం. అనేక మంది మహాత్ములు, మహాత్మా గాంధీ గారు, పూలే గారు, జగ్జీవన్ రామ్ గారు, అంబేద్కర్ గారు, రోసయ్య గారు, ఇలాగ అనేక మంది, వడ్డెర ఓబన్న గారు, ఐలమ్మ గారు, లేదు అనేక మంది విగ్రహాలు ఈరోజు మనం ఈ ప్రధాన రహదారులు అబ్దుల్ కలాం గారు నెలకొల్పాం. అలాగే మన సంఘం వారు మొన్న మరి మీటింగ్ పెట్టినప్పుడు అడిగారు, మాకు ఒక స్థలం ఉంటే కమ్యూనిటీ హాల్ కట్టుకుంటే చిన్న చిన్న కార్యక్రమాలు, పెళ్లిళ్ళు కానీ వీటన్నిటికీ ఉపయోగపడుతుంది అన్నారు. ఖచ్చితంగా ఆ స్థలం కేటాయిస్తామన్నాం. మున్సిపాలిటీలో తీర్మానం రాసి రేపే మీరు పోయి అక్కడ బోర్డు పెట్టుకోవచ్చు. దానికి ఆ కమ్యూనిటీ హాల్ కట్టడానికి సోదరులు అడిగారు, సార్ మాకు ఒక 10 లక్షలు కూడా ఒక 2 నెలల్లో కావాల్సి వస్తుంది అని. నేను చెప్పా, 10 లక్షలు కష్టమయ్యా, ఖచ్చితంగా 25 లక్షలు ఇస్తాను, మీరు ఒక ఉన్నతమైన కళ్యాణ మండపం, ఎందుకంటే 10 లక్షలతో పునాదులు వస్తాయి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అనిల్ యాదవ్ గారు గెలిస్తే రేపు ఇదే ప్రయోగం ఎమ్మెల్యేలకు ఉండొచ్చు, ఎంపీటీసీలకు ఉండొచ్చు, చైర్మన్లకు ఉండొచ్చు. ఒక ఓసీలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీని పెడుతున్నారు. గతంలో ఏ పార్టీ ఏ ముఖ్యమంత్రి గారు చేయని సాహసం. ఈ రోజు ఒక బీసీ గెలిస్తే రేపు ఒక ఎస్సీని పెట్టచ్చు, ఎస్టీని పెట్టచ్చు, మైనార్టీ పెట్టచ్చు. లేదు, ఈ బీసీలోనే అనేక కులాలు ఉన్నాయి. ఆ రోజు మొట్టమొదటిసారి 1970 సంవత్సరాల్లో కాసు బ్రహ్మానందరెడ్డి గారు మొట్టమొదటిసారి వెనుకబడిన కులాలను బీసీలు చేసి రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఈ ప్రాంత బిడ్డకి దక్కుతుంది. అందుకే చెప్తున్నా, ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని మనం గెలిపించుకుంటే రేపు రాబోయేది అదృష్టం ఏ కులంలో బీసీల్లో వరిస్తుందో, ఏ ఎస్సీలకు ఎస్టీలకు మైనారిటీకి వరిస్తుందో ఆలోచించండి. అదే ఎక్కడన్నా తేడా పడితే చూడరా, డబ్బున్న వాళ్లే పార్లమెంటుకు పోవాలి, డబ్బున్న వాళ్లే అసెంబ్లీకి పోవాలనే ఒక తప్పుడు సంకేతం పోతుంది. డబ్బున్న వాళ్ళు కాదు, ప్రజలకి కష్టపడే వాళ్ళు, పోరాటం చేసేవాళ్ళు, కులం ఏదైనా మతం ఏదైనా, ముఖ్యంగా అట్టడిగిన వర్గాలు చట్టసభలకు పోవాలనే మీ ఆకాంక్ష రేపు ఇక్కడ yscp గెలుపుతోనే నాంది పలుకుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.